మీడియా మిత్రులందరికీ కూడా నవతరం పార్టీ నుండి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం, చిలకలూరుపేటలో ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి రాకతోటి చిలకలూరుపేట ప్రాంతంలో ఒక మంచి ఆశావహ ఆశావహ వాతావరణం ఏర్పడింది. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, జనసేన, ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోని ఈరోజు చిలకలూరుపేట సభ నుండి విడుదల చేయబోతా ఉన్నారు. మంచి అంశమే. వాళ్ళ కూటమి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎటువంటి మేనిఫెస్టో అయినా విడుదల చేయొచ్చు. కాకపోతే నవతరం పార్టీ నుండి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందుగా ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష చేశారు ప్రత్యేక హోదా కోసం. మరి రెండు వేల పద్నాలుగులో తిరుపతిలో ఇదే టీము పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు నాయుడు గారు, ఇదే టీము మీరు ప్రత్యేక హోదా పదేళ్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తామని అధికారంలోకి వస్తే మరి మీ మీ సమక్షంలోనే మోడీ గారు మాట్లాడటం జరిగింది. మరి మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మీరందరూ కూడా ఒకే వేదిక మీదకి వస్తూ ఉన్నారు. నవతరం పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రత్యేక హోదా కోసం ఇదే సభా వేదిక మీద నరేంద్ర మోడీ గారితోటి ప్రత్యేక హోదా ఇస్తున్నామని చెప్పి సంతకం చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ హామీ లేకుండా రాష్ట్రానికి అవసరమైనటువంటి ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఇతరత్ర అంశాల గురించి స్పష్టమైనటువంటి అంగీకారం లేకుండా, స్పష్టమైనటువంటి అవగాహనకు రాకుండా పెండింగ్లో ఉండగానే మీరు పొత్తు పెట్టుకున్నారు. మరి రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా మీ ప్రయోజనాలను మీరు ఎక్కువగా ఆలోచన చేశారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇందులో మాట్లాడేది ఏం లేదు. ఆయన పెద్దగా ఈ అంశాల మీద ఫస్ట్ నుంచి ఆయన బీజేపీతో పొత్తులో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని తప్పుపట్టం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్లో పాచిపోయిన లడ్డూలు అన్నారు, తర్వాత బీజేపీకి పొత్తుకు వెళ్ళారు. ఆయన చేగువేర సిద్ధాంతాల నుంచి హిందుత్వ సిద్ధాంతాలకు మారిపోయాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఏమీ మాట్లాడదలుచుకోవడం లేదు. అయితే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మీరు మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు.
మీరు ఏ హామీ తీసుకున్నారు నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి? చిలకలూరుపేట నుండి చిలకలూరుపేట వాసిగా, ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, ఆంధ్ర రాష్ట్రంలో మరి మీరేదో న్యాయం చేస్తారని చెప్పి మీతో కలిసి నవతరం పార్టీ కూడా ఆరు సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా కోసం ఉద్యమించింది. మీరు ప్రత్యేక హోదా సాధన చేసి చైర్మన్గా మీరు మీ ఆధ్వర్యంలో మీరు ధర్మ పోరాట దీక్ష చేశారు. కాబట్టి మేము ఈ వేదిక నుండి చిలకలూరుపేట నవతరం పార్టీ కార్యాలయం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ప్రత్యేక హోదా గురించి ఖచ్చితంగా ఈ సభలో నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా సంతకం చేయించాలని చెప్పి ఈ ఈ వేదిక మీద మీరు ఆయన దగ్గర నుంచి ప్రకటన ఇప్పించాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుంచి డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు గతంలో నవతరం పార్టీతో పొత్తు పెట్టుకుందామని చెప్పి మనమందరం కలిసి ఎన్నికలకు వెళ్దామని చెప్పి చెప్పారు. మీరు నవతరం పార్టీని వెన్నుపోటు పొడిచారు. మీరు మమ్మల్ని చాలా అన్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా రాష్ట్రానికి మంచి జరిగేది, ప్రత్యేక హోదా వస్తుంది అని చెప్పి అంటే నవతరం పార్టీ నుండి మేము కూడా సంపూర్ణంగా సంతోషపడతాం. మరి మీరు ప్రకటన ఇప్పించగలిగితే మరి మిమ్మల్ని చాలా అభినందిస్తాం. కాబట్టి ఈ సందర్భంగా మీరు స్పష్టమైనటువంటి ప్రకటన చేయించలేకపోతే ఆంధ్ర రాష్ట్ర